శనివారం ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి తాండూరు పట్టణంలోని సాయిపూర్లో ఉన్న ఎస్టీ బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు కొట్లాట పార్టీలుగా మారాయన్నారు. పార్టీ జెండాలతో రోడ్లపై పడి కొట్టుకుంటున్నారని విమర్శించారు. తెలంగాణలో బీజేపీ బలమైన పార్టీగా ఎదిగిందన్నారు. అన్ని ప్రాంతాల్లో సభ్యత్వ నమోదులో పుంజుకుందన్నారు. రైతులు, వృద్ధులు, యువత బీజేపీ వైపు వస్తున్నారని అన్నారు. రానున్న స్థానిక సంస్థలు ఎన్నికల్లో సర్పంచ్, జెడ్పీటీసీలలో అత్యధికంగా సగానికి పైగా సీట్లను కైవసం చేసుకోవడం ఖాయమన్నారు.
అమర్ రహే నాగారం నరసింహులు గారు, అమర్ రహే నాగారం నరసింహులు గారు.
जब तक सूरज चांद रहेगा,
नरसिंह सेठ का नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा।
శ్రీ శ్రీ పెద్దలు చేవెళ్ళ పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు విన్నారా? చాలా స్కూళ్ళల్లా ఈ క్లీన్ స్వచ్ఛ భారత్ వెహికల్ ఒకటి ఉంటుంది, బాత్రూమ్ టాయిలెట్స్ అన్ని క్లీన్ చేసే సారే పంపిస్తున్నాడు. మనం చాలా స్కూళ్ళలో చూస్తున్నాం కదా, ఇవన్నీ సారే పంపిస్తున్నారు. కొండా మాధవరెడ్డి గారి యొక్క ట్రస్ట్ పేరు మీద సార్ చాలా చారిటీ, చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న జరిగిన ఎలక్షన్లలో సార్ ఇంతకుముందు ఒకసారి ఎంపీ ఉండే, ఇప్పుడు కూడా మళ్ళీ ఎంపీ గెలిచారు. మొన్న ఢిల్లీలో ఉన్నాడు. మీకు ఆ హాస్టల్లో జరిగిన సంఘటనలన్నీ కూడా ఎప్పటికప్పుడు కలెక్టర్తో మాట్లాడిండ్రు, ఆ, ఇక్కడ వచ్చినటువంటి ఆఫీసర్లతో మాట్లాడిండ్రు, ఫుడ్ మంచిగా పెట్టాలన్నారు. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని పర్సనల్ కలుసుకోవాలని ఇక్కడ వచ్చారు. మీరేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి ఒకరిద్దరు.
ఈసారి పార్లమెంట్ అయిపోయినాక ఎన్నో పనులుండే, అదే కాక పెళ్లి సీజన్లు. పార్లమెంట్ అయినాక మొదటిసారి పార్లమెంట్ సెషన్ అయిపోయినాక మొదటిసారి తాండూరుకు వస్తున్నాను. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఇక్కడ దారూర్ మండల్ అంటే పక్కకు దారూర్ మండల్ నాగారం గ్రామంలో బిఎస్ఎన్ఎల్ టవర్ వాళ్ళు అడిగినరు, అది బిఎస్ఎన్ఎల్ శాంక్షన్ చేసిండ్రు, దాని శంకుస్థాపన ప్రోగ్రాం ఉండే. కానీ ఈరోజు తాండూరు కూడా రెండు మూడు కారణాల వల్ల రావాల్సి వచ్చింది. మా పెద్ద నాయకుడు నాగారం నరసింహులు వారు చనిపోయినాక నేను రాగలగలేను, ఎందుకంటే పార్లమెంట్ అవుతుండే. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి అందరి మా బీజేపీ నాయకులందరినీ కలిసి ఓ నిర్ణయం తీసుకున్నామంటే, ఇక్కడ తాండూరు ప్రాంతంలో బీజేపీ నలభై ఏళ్ల సంది పనిచేస్తున్న నాయకులు, బీజేపీ ఈ రోజు ఈ స్థాయికి వచ్చిందంటే తాండూరులో వాళ్ళ వల్లనే. అందుకే వారి స్మారకంగా స్టాచ్యూ ఏదో పెట్టాలని మేము నిర్ణయం తీసుకుంటూ తీసుకున్నాము అది. కానీ కేవలం ఓన్లీ పార్టీ పని కాదు, ఈడ స్కూల్ గురించి ఈరోజు ఇక్కడ సాయి సాయిపూర్ గిరిజన హాస్టల్లో నేను పార్లమెంట్ ఉన్నప్పుడు న్యూస్లో చదివిన, అప్పుడు తిండి వల్ల ఎంతో మంది హాస్పిటల్ పోవాల్సి వచ్చింది పిల్లలు. ఎట్లుందని చూస్తేందుకు వచ్చిన. వాస్తవంగా నాకు సంతోషం, ఎందుకంటే గత పదేళ్లల్లా అసలుకు విద్యా విద్యారంగానికి అసలుకు పైసలు ఏం పెట్టలేదు, బడ్జెట్లు లేవు. కానీ ఈ సమస్య అయితే ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడినా, అదే కాక వంటగది చూస్తే శుభ్రంగా ఉన్నది, స్కూల్ చూస్తే శుభ్రంగా ఉన్నది. తర్వాత నేను ప్రతి స్కూల్కు పోయినప్పుడు బాత్రూమ్ చూస్తా, ఇలా ప్రత్యేకంగా బాత్రూమ్ చూసినా అది కూడా శుభ్రంగా ఉంది. కొన్ని కొన్ని చిన్న లోపాలు ఉన్నాయి, ఈడ దోమలు ఎక్కువ ఉన్నాయి, సో మస్కిటో నెట్స్ హాస్టల్ కనుక మస్కిటో నెట్స్ కావాలి, ఇటువంటి కొన్ని ఉన్నాయి. టీచర్ల సమస్యలున్నా కానీ నాకు ముఖ్యంగా ఇదైతే సంతోషంగా ఉంది ఏంటంటే వచ్చి చూస్తే వాళ్ళు వంట మనుషులు, వంట గది, డైనింగ్ హాల్ ఇవన్నీ శుభ్రంగా ఉన్నాయి, వంటలు కూడా మంచిగా చేస్తుండ్రు, పిల్లలకు కూడా నచ్చింది. ఇది నాకు చాలా సంతోషం. ఈరోజు ఇంకా రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి, గుడికి పోయేది ఉంది. అట్లనే మళ్ళీ నేను వికారాబాద్ పోయి అక్కడ కోట్పల్లి ఇవన్నీ తిరిగి నేను హైదరాబాద్ వస్తున్నాను. నేను ఎంపీ నిధులు అన్నిట్లు ఎక్కువ నేను ఈ ప్రాంతానికి ఇచ్చిన. ఎంపీ నిధులు ఉన్నాయే ఐదు కోట్లు చాలా ఎక్కువ అనుకుంటారు, కానీ నియోజకవర్గాన్ని చూస్తే ఏడు నియోజకవర్గాలకు డివైడ్ చేస్తే డెబ్బై ఒక లక్ష డెబ్బై ఒక లక్ష. కానీ నేను కలెక్టర్ గారితో మన శ్రీధర్ బాబు గారితో మాట్లాడి, జిల్లా మంత్రి శ్రీధర్ మాట్లాడి వేరే నిధులు కూడా కలుపుకొని ఎక్కువ మందికి ఎక్కువ సాయం చేసేటట్టు ఎక్కువ గ్రామాలకు నేను ఇచ్చిన. ఈసారి రెండు వందల పదిహేను వర్క్స్ ఇప్పటి వరకు ఇచ్చిన, ఇంకా కొంచెం మిగిలినాయి ఎంపీ ల్యాడ్స్ నిధులు, అవి అవి కూడా ఈ నెల ఆఖరికి వరకు అవి కూడా మొత్తం ఇచ్చేస్తాను.
ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ని తెచ్చింది? ఎన్ఆర్ఈజిఎస్
అవి అవి కలుపుకొని ఇవన్నీ కూడా కలుపుకొని నేను అందరికీ ఇచ్చినాను.
ఇప్పుడు ఇవి ఐదు కోట్లు అయితే అవి తెచ్చిన ఎన్ని కోట్లు?
అవి కూడా ఐదు కంటే ఎక్కువనే తెచ్చినాను.
అవి అంటే పది కోట్ల వరకు.
అవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే, అవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే కలుపుకొని నేను ఇవ్వడం జరిగింది.
అవును.
అందరి కోఆపరేషన్ ఉండే పార్టీలకు అతీతంగా. అండ్ ఇట్లనే ముంగట్టుకోవాలి.
తాండూరు కాన్స్టిట్యూన్సీకి ఎంత ఇచ్చింది?
అది డీటెయిల్ సంఖ్యలు నేను ఇస్తాను, నా దగ్గర లేవు ఇప్పుడు. తాండూరుకి ఎంత, వికారాబాద్కి ఎంత, అదే ఎన్ని కోట్లు కూడా ఎగ్జాక్ట్ తెలియదు.
ఏ ఎన్ని కోట్లు అనేది చెప్పండి వర్క్లు అయిపోయింది.
మొత్తం నాకు పన్నెండు కోట్లు ఇచ్చిన మొత్తం, అంటే మొత్తం రంగారెడ్డి, వికారాబాద్ అన్ని జిల్లా కలిసి ఇచ్చిన. అయితే ఏ ఎంపీ కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి కూడా ఎంపీ కూడా ఇన్ని నిధులు ఇవ్వలేదు. నేను ఇదే విధానంగా అందరితో కలిసి పనిచేస్తాము. ఇక్కడ ఎమ్మెల్యేలున్నా, స్పీకర్ ఉన్నా, ఎవరున్నా, ఏ పార్టీలున్నా నాకు అది అనవసరం. అభివృద్ధి కొరకు అవసరం ఉంటే వాళ్ళ దగ్గర, వాళ్ళ అవసరం ఉంటే నా దగ్గరకు వస్తారు, కలిసి పనిచేస్తాము. ఎలక్షన్స్ ఎలక్షన్స్ అది వేరే, వచ్చే ఎలక్షన్స్ మేము ఈసారి తప్పనిసరిగా యాభై శాతం కంటే ఎక్కువ సర్పంచ్లు మేము గెలిపించి చూపెడతాము తాండూరులో తప్పనిసరి. రేపు తాండూరు మున్సిపాలిటీలో కూడా మ్యాక్సిమం సింగిల్ లార్జెస్ట్ పార్టీ అంటే బీజేపీ ఉంటుంది. దాని కొరకు మేము పని ఆల్రెడీ మొదలు పెట్టాము. అందరూ రోడ్ల మీద తిరుగుడు, తిట్టుడు, ఇది అది అది కాదు, మేము సైలెంట్గా పార్టీ వర్క్ చేస్తున్నాము. ఈరోజు మాకు షార్ట్ లిస్ట్ అయితే మండల అధ్యక్షులు, వికారాబాద్ జిల్లా బీజేపీ మండల అధ్యక్షుల షార్ట్ లిస్టింగ్ అవుతుంది. దాని కొరకు ఏడు గంటలకు నేను వికారాబాద్లో ఉండాలి. దాని తర్వాత నేను హైదరాబాద్ పోతాను.
జిల్లా స్థాయి అధ్యక్ష.
తర్వాత జిల్లా స్థాయి దాని తర్వాత అవుతుంది, రాష్ట్ర స్థాయి దాని తర్వాత అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.